గీకిరు కదా మొత్తం ఇవన్నీ.
గీకిర్రు ముగ్గురు ఆరంగుడు.
ఇది ఇంకా ఘోరంగానా?
ఈరోజు మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా అయిందమ్మా.
ఏందనుకుంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తున్నా మేడం నేను.
కానీ మళ్ళీ ప్రైవేట్ పార్ట్స్ చెస్ట్ మీద కూడా ఈరోజు దెబ్బలు అనేవి తాకినాయి. ఈరోజు
ఎవరు అబ్బాయిలు కొట్టిరా అమ్మాయిలా?
అబ్బాయిలు అమ్మాయిలు.
ముగ్గురు యారా.
నువ్వు అట్లా బతికిన దానివి, పాత బట్టలు వేసుకొని తిరిగేదానివి, ఇప్పుడు ఈ షేర్ అయిపోయినవి లంచ నకరాలు అవే.
ఇలాంటి బూతులా? అసలు గుడిలా దైవం ఉంది, దైవం ముందు మనం ఎట్లుండాలి, ఇట్లాంటివి ఏం లేవా
ఇప్పుడు పీకుడు లే లే, అట్లా లేదు, వాళ్ళకి అస్సలు ఉండదు బూతి మాటలను.
గుళ్ళనే?
గుడిల్నే ఈడనే బూతి మాటలు, గలీజ్ మాటలు మాట్లాడు లే ఇయ్యరు వాళ్ళు ఇయ్యరు.
గుడిలో బూతులు మాట్లాడుకుంటూ దేవుని ముందు ఏం మాటలు ఇవి అసలు? గుడికి రెస్పెక్ట్ ఇస్తున్నారా కొంచెం అన్నీడా?
ఏ గుడి ఏ లంచ ఒకసారి ఎవ్వడు వీకలేడు, ఏ లంజది ఉండొద్దు అంటాడు.
మళ్ళీ మీరు కూడా గుళ్ళు ఉన్నారు అట్లాంటి మాటలు మాట్లాడు.
బూత్ మాటలు మా మరదలు తిట్టుడు, వీళ్ళు కొట్టుడు.
కానీ గుళ్ళ ఇలాంటివి చేసి దేవుని పరువును తీస్తున్నారు అనవసరంగా.
ఒకప్పుడు నేను సామాను ఎత్తుకొని తిరిగినా మేడం, ఇంట్లో పొంటి తిరిగి పాత బట్టలు తెచ్చుకున్నా.
గౌరవం ఏమీ లేకుండా
మా అత్తమ్మంటది నా మొగను ఉంచుకునే ఈ వయసులో మూడు చచ్చిపోయి ప పదిహేను ఏళ్ళు అవుతుంది.
ఇట్లా గీకి అసలు.
ఏ వస్తుంది, ఏ పోతే వస్తుంది నీకు, అడ్డం పోతే వస్తుంది, ఏ లంజది రావద్దు, బాడుకో రావద్దు అని మా మరదలు తిట్టుడు. అవి ఉరికొచ్చుడు. అక్క లోపలిక లోపలికని దొబ్బిర్రు నన్ను, లేకుంటే ఇక్కడ వండబెట్టి తొక్కుతానంటారు తొక్కుతానంటారు. ఎవ్వరు రావద్దు, ఏ లంజది రావద్దు గుడిలకు, లంజలు అని ఇదే మాట, గుడిలకు ఎవ్వరు రావద్దంట.
ఈ గుడిలో అభిషేకాలు అనేది ఒకప్పటి నుంచి జరుగుతుంది కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చిందని నేను అడుగుతున్నా.
అదే ఇప్పుడు డబ్బు గురించే, ఎందుకంటే మీకు వస్తుంది పేరు, పేరు పెద్ద పేరు.
అది నేను అడుగుతున్నాను.
ఇక మీరు ఏం చేస్తారో చేయరు, న్యాయం అంతే. ఇక.
వాళ్ళేమన్నారంటే వీళ్ళు మూడు సంవత్సరాల నుంచి మాత్రమే వస్తున్నారు. మూడు సంవత్సరాల నుంచి వచ్చి డబ్బు కోసం అడుగుతున్నారు. వాళ్ళేమో నలుగురు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అసలు మీరేం చెప్తారు? ఈ డబ్బు కోసం ఈ కొట్లాట లేదు అసలు గుళ్ళ కాడ.
ఏమో ఇక అవన్నీ తెలియదమ్మా. నాకైతే ఏంటంటే అభిషేకాలు మేము చేస్తాము, మీరు పక్కకు జరగండి అని అన్నుడు గొడవనే ఉంది.
హ్మ్.
డబ్బుల గురించి ఏం లేదు.
డబ్బుల గురించి లేదు. మరి వాళ్ళెందుకు ఈరోజు డబ్బుల గురించే కావచ్చు అని చెప్పేసి అంటున్నారు?
డబ్బుల గురించి
మీరు కూడా డబ్బులు తీసుకున్నారంట మీ దాంట్లో.
చాలా ఎవరితో తీసుకుండే?
వాళ్ళు అంటున్నారు టెంపుల్లో వచ్చిన అమౌంట్ తీసుకోలేదు.
ఏ ఏం తీసుకోలే, ఏం తీసుకోలే. ఇది ఎవ్వరం తీసుకోలే.
డబ్బులు అనేది ఎవ్వరం ఏం తీసుకోం మేడం. మేము డబ్బులు ఏం తీసుకుంటాము?
హ్మ్.
ఒకరి భక్తులు వస్తారు, వాళ్ళ ఏమో ప్రాబ్లం ఉంటే వాళ్ళ ప్రాబ్లం తల్లిన కోరుకుంటారు, చేసుకుంటారు, వెళ్తారు. డబ్బులు ఎవరిని తీసుకోము ఇక్కడ.
హ్మ్.
డబ్బులు వచ్చేది ఏ గుళ్ళకని డబ్బులు ఎందుకు తీసుకుంటాం?
డబ్బు కోసం కాకపోతే మరి ఇన్ని రోజులు లేని గొడవలన్నీ కూడా ఈ టెంపుల్ విషయంలో ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి?
అది వాళ్ళని అడగండి. ఎవరు తీసు
వాళ్ళని అడిగినాం మేము. డబ్బు కోసం అంటే ఇంతకుముందు ఉన్నారు, మాది వంశపారంపరంగా వస్తుందని మాట్లాడుతున్నారు వాళ్ళు.
మంచిగా అంటే వాళ్ళకి బాగా మేమంటారు. ఇది ఏంది
బాగా మేమంటున్నాను వాళ్ళు అంటలేరు ఇప్పుడు మాతోని. మేమందరం కలగలుపుకొని పోదాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు కలుస్తలేరు అంటున్నారు.
ఎవరు మేమా?
మీరు
మేమేం మేము కలవడం ఏం లేదు, ఊకే గొడవలు అవుతుందని ప- సరే మేము కలుస్తాం, అందరం కలిసిమెలిసే ఉంటాం, దానికి ఏం లేదు. అందరితో నేను కలిసి కలిసిమెలిసే ఉన్నాం, ఇప్పటికి కలిసిమెలిసే ఉన్నాం. ఆ గొడవలు అనేది ఇట్లా మేము ఆరతీయాలి, మేము చేయాలి, మేము గొప్ప, అందరం అందరం మేము అందరం మేము సమానంగా ఉండాలి అది అని అంటారు. మళ్ళీ అది నేను మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ లేను, నాకు సగం తెలుసు సగం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మా హస్బెండ్కి తెలుసు, ఇక ఈమె ఎక్కువ ఉంటుంది, ఈమె తెలుసు.
కాదమ్మా, మరి మీ మీద దాడి ఎందుకు చేసిర్రు? ఎవరు చేసిర్రు?
మా ముగ్గురు యారన్లు, మా ముగ్గురు మరుదులు. వాళ్ళు బూతు మాట మా వాళ్ళే.
మీ వాళ్ళే. మీ వాళ్ళే మీ మీద ఎందుకు దాడి చేసిర్రు?
మా ఎందుకంటే అందులో సంపాదించుకుంటున్నావు నువ్వు. ఒక్క ఒక్కనాడు నేను సామాను గంపెత్తుకొని తిరుగుతుంటే మేడం ఇండ్ల పొంటి, నువ్వు అట్లా బతికిన దానివి, పాత బట్టలు వేసుకొని తిరిగేదానివి, ఇప్పుడు ఈ షేర్ అయిపోయినవి నకరాలు నావే.
ఇలాంటి బూతులా?
బూతులు గలీజు మాటలు ఏందనుకుంటున్నా. ముగ్గురు బూతులు మాటలు మాట్లాడి యారన్లతో కొట్టిపిచ్చుడు, మరుదులు మాటలు తిట్టుడు.
హ్మ్. ఏంది ఇంత ఘోరంగానా?
ఈరోజు మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా అయిందమ్మా.
ఏందనుకుంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తున్నా మేడం నేను పొద్దుగాల.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరా?
ఇచ్చిన అయిపోయింది, ఇచ్చినాము, హాస్పిటల్కి పోయినా.
కంప్లైంట్ ఇచ్చాము, హాస్పిటల్ కూడా వెళ్ళినాం. ఈరోజు మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది జరిగింది ఇక్కడైనా కానీ మళ్ళీ ప్రైవేట్ పార్ట్స్ చెస్ట్ మీద కూడా ఈరోజు దెబ్బలు అనేవి తాకినాయి.
మీరు కిందికి ఉండాలి. హ్మ్.
ఈరోజు
ఎవరు అబ్బాయిలు కొట్టిరా అమ్మాయిలా?
ఆ అబ్బాయిలు ఆ అమ్మాయిలు
ముగ్గురు యారాన్లు ఈరోజు మీకు మీడియాకైనా
కానీ అట్లా చెయ్యడం కరెక్ట్ కాదు కదా అమ్మాయిలు ఉన్నప్పుడు.
అట్లనే ముగ్గురు కలిసి.
పిలవడానికైనా ఇంత ఇష్యూ అవ్వడానికైనా ఇంతమందికి పిలవడానికి కూడా ఎందుకు కారణమని అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది జరిగింది. నోటికి వచ్చినట్టు ఈరోజు బూతి మాటలు అనేది మాట్లాడిరు.
మరి ఇన్ని రోజులు లేనిది ఇట్లా కొడుతున్నప్పుడు ఎవరు అడ్డుకోలేదంటారా?
ఎవ్వరు అడ్డుకుంటలేరమ్మా మాకు, ఎవ్వరు అడ్డుకుంటలేరు. ఇంటి మీద కూడా వచ్చి గొడవ పడుతున్నారు రాత్రిపూట. కానీ పోనీ మరుదులు కదా పోనీ పోనీ అనుకుంటా గుడి లోపలికి కూడా వచ్చి అనుకున్నాం.
హ్మ్. కానీ కాదమ్మా, మరుదులు కదా పోనీ పోనీ అంటే ఈరోజు మీకేమన్నా అయ్యిందనుకో, జరగ తగలరాని కూడా తాకింది అనుకో, మీ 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 ప్రాణానికి ఎవరమ్మా బాధ్యులు?
అదే అట్లా చేస్తారని ఈరోజు వెళ్ళినా మేడం నేను. బాగా లేరని ఇప్పుడు ఈరోజు పోయినా మేడం నేను.
హ్మ్.
ఈరోజు గుడిలోనే అయింది, ఆ యారన్లు వచ్చుడు పీకుడు
అసలు గుడిలా దైవం ఉంది, దైవం ముందు మనం ఎట్లుండాలి, ఇట్లాంటివి ఏం లేవా?
లే అట్లా లేదు, వాళ్ళకి అస్సలు ఉండదు బూతి మాటలను.
గుళ్ళనే గుడిలో బూతులు మాట్లాడుకుంటూ దేవుని ముందు ఏం మాటలు ఇవి అసలు?
గుడిల్నే ఈడనే బూతి మాటలు గలీజ్ మాటలు మాట్లాడు లే ఇయ్యరు వాళ్ళు, ఇయ్యరు.
గుడికి రెస్పెక్ట్ ఇస్తున్నారా కొంచెం అన్నీడ?
వాళ్ళ కానిస్టేబుల్ ఇద్దరు మళ్ళా
దేవునికి ఈడ ఎట్లాగో వాల్యూ లేదు, మనుషులకి లేదు, మరి వాళ్ళు ఎవరికి భయపడతారు?
లేదు అట్లా ఏ గుడి ఒకసారి ఎవ్వడు వీకలేడు, ఏ లంజది ఉండొద్దు అంటాడు అంటారు మేడం.
మళ్ళీ మీరు కూడా గుళ్ళు ఉన్నారు, అట్లాంటి మాటలు మాట్లాడదు.
అంటేనే నేను భరించుకోకుండా ఇవాళ వెళ్ళినా నేను పోలీస్ స్టేషన్. ఇన్ని ఇన్ని రోజుల నుంచి పోలేదు, దగ్గర దగ్గర రెండు మూడు ఐదు ఆరు నెలల నుంచి గొడవనే అవుతుంది కానీ మేము వెళ్ళలేదు.
పవన్ మీకేమవుతాడు?
మా కొడుకే ఆయన
కొడుకు. మీ కొడుకును కూడా కొట్టిరంట కదా?
ఇంట్లో కొట్టిర్రు, మొన్న కొట్టిర్రు. కొడితే కూడా ఇక్కడ కూడా గొడవపడి మస్తు బూతు మాటలు మాట్లాడి ఈ ముగ్గురు ఐదు ఆరు మంది అయితే నన్ను వచ్చి కొట్టిర్రు. బూతు మాటలు మా మరదలు తిట్టుడు, వీళ్ళు కొట్టుడు ఆడోళ్ళు. బూతు మాటలు మస్తు వస్తాయి మేడం వాళ్ళకు, కన్నరాని మాటలు మాట్లాడతారు.
కానీ గుళ్ళ ఇలాంటివి చేసి దేవుని పరువును తీస్తున్నారు అనవసరంగా.
ఒక్కప్పుడు నేను సామాను ఎత్తుకొని తిరిగిన మేడం, ఇంట్లో పొంటి తిరిగి పాత బట్టలు తెచ్చుకున్నా.
దారుణంగా చేయి చేసుకొని వయసులో పెద్దోళ్ళని కానీ ఇట్లాంటి గౌరవం ఏమీ లేకుండా
మా అత్తమ్మంటది నా మొగను ఉంచుకునే ఈ వయసులో మూడు చచ్చిపోయి ప పదిహేను ఏళ్ళు అవుతుంది.
గీకిరు కదా మొత్తం ఇవన్నీ.
గీకిర్రు ముగ్గురు యారన్లు ఇక్కడనే గొడవ పడ్డారు.
ఇట్లా గీకి అసలు
ఏ వస్తుంది, ఏ పోతే వస్తుంది నీకు, అడ్డం పోతే వస్తుంది, ఏ లంజది రావద్దు, బాడుకో రావద్దు అని మా మరదలు తిట్టుడు, అవి ఉరికొచ్చుడు. అలా ధైర్యం చూసుకొని మొగోళ్ళది ఎవ్వరు ఆపనిక రాలేదు.
ఎవ్వరు ఆపనికి రాలేదా?
వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళు ఆపిర్రు నన్ను, ఇక్కడ దొబ్బేసుకుర్రు. అక్క లోపలిక లోపలికని దొబ్బిర్రు నన్ను, లేకుంటే ఇక్కడ వండబెట్టి తొక్కుతానంటారు.
అసలు ఈ గుళ్ళ కాడ ఇప్పుడు ఈ గొడవ ఎందుకు వచ్చిందమ్మా? అసలు గొడవ స్టార్టింగ్ ఎందుకు అయింది అసలు?
అది అభిషేకాలు చేస్తారంట వాళ్ళే, ఇది పైసలు పైసలు కాడ ఏం లేదు కానీ చేయొద్దంట.
మీరు చేయొద్దా?
బాబు చేయొద్దు, నువ్వు కిందికి దిగాలి, నువ్వు కిందికి దిగాలి, మేము చేస్తాం, మేము లేమా, మేము చేయలేమా, ఇంతనేగా అంతనే కదా, ఎవ్వరు రావద్దు, ఏ లంజది రావద్దు గుడిలకు, లంజలు అని ఇదే మాట, గుడిలకు ఎవ్వరు రావద్దంట, లంజది రావద్దని మాట్లాడు అంటే ఎవరికి వస్తుంది అది?
మరి ఇప్పుడు వాళ్ళు అవన్నీ మాటలు చెప్పలేదు మాకు.
వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఎట్లా చెప్తారు? కాడు ఆ బాధ దెబ్బ తిన్నోళ్ళకే బాధ ఉంటుంది కానీ దెబ్బ తిన్న వాళ్ళకి ఏం బాధ ఉంటుంది?
మరి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు అంటే మేము కలుపుకుంటాం వాళ్ళని, వాళ్ళే కలుస్తలేరు మాతో అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఎవరు చెప్తారు?
అంటున్నారు ఇప్పుడు మేమందరం కలిసి గుళ్ళో ఉండడానికి, గుడి పనులు చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, బస్తీ వాళ్ళు కలుపుకోనికి ఓకే ఉన్నారు కానీ మెయిన్ వాళ్ళు లేరు అంటున్నారు.
వాళ్ళే
బస్తీ వాళ్ళ దగ్గర మేము
మెయిన్ వాళ్ళే వాళ్ళు. అసలు బస్సు వాళ్ళతోనే ఏం లేదు మాకు గొడవ ఏం లేదు. ఒకప్పుడు ఉండే మాకు కలిసిమెలిసికున్నాము, అవన్నీ ఏం లేవు మేడం. ఇక ఇక మీరు ఏం చేస్తారో చేయరు, న్యాయం అంతే ఇక.
చూసే జనాలు చెప్తారమ్మా, ఎందుకంటే పవన్ గారు తెలుసు, ఎందుకంటే తను ఉన్నది తను ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈ టెంపుల్ ఇక్కడ ఉంది అని కొన్ని కొన్ని వీడియోలు viral అవ్వడం వల్ల చాలా తెలిసింది. ఒకప్పుడు బాగానే అయ్యింది, అప్పుడు temple isue కూడా ఒకటి నడిచింది కాబట్టి.
అవును అది ఓర్వకనే ఈ మా ఈ వనుడు
సో అందరికీ తెలుసు. అంటే మీకు ఎక్కువ ఫేమ్ వస్తుంది, అందరు మిమ్మల్ని గుర్తుపడతారని.
ప్రేమ వస్తుంది, ఈమెని చూస్తుర్రు, ఈమె ఏంలా ఏం గతి లేనిది, ఒకప్పుడు బేరం చేసింది, ఇప్పుడు ఇల్వ ఆమెకి ఇస్తుర్రు అని మా మీద కుళ్ళు.
ఇప్పుడు మీ కుటుంబంలో ఎవరి మీద కన్నా దేవత వస్తుందా?
ఏం రాదు, ఏం రాదు, ఎవ్వరికి రాదు.
ఏం రాదు. వాళ్ళ కుటుంబాలలో వస్తుందా? ఎవరికి రాదు. మరి గుడి పంచాయతీలు ఏందో ఏమో అసలు అర్థమవుతలేదు.
అర్థమవుతలే, అదే అర్థమవుతలే మేడం, మీరే న్యాయం చేయాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్పండి, వాళ్ళు డబ్బు కోసమే చేస్తున్నారా లేకపోతే దేనికోసం అంటారు?
లే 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 డబ్బు గురించి ఏం లేదు మేడం.
ఫేమ్ కోసమా వాళ్ళు కూడా? ఫేమ్ కోసమా వాళ్ళు?
ప్రేమ గురించి వీళ్ళు ఎక్కువ ఇదైపోతుర్రు, మాకనే మించిపోతుర్రు.
వాళ్ళు వాళ్ళు ఈరోజు మిమ్మల్ని కొట్టిరు అంటే గుడిలో అభిషేకాలు చేయొద్దు అనేది ఒక వార్త చెప్పిరు. ఈ గుడిలో అభిషేకాలు అనేది ఒకప్పటి నుంచి జరుగుతుంది కదా, మరి ఇప్పుడే ఎందుకు వచ్చిందని నేను అడుగుతున్నా.
అదే ఇప్పుడు డబ్బు గురించే, ఎందుకంటే మీకు వస్తుంది పేరు, పేరు పెద్ద పేరు వస్తుంది, ఇలా పేరు రావద్దు, గుర్తుపట్టొద్దు, మమ్మల్ని గుర్తుపట్టాలని ఆర్తులు ఇస్తారు.
అది నేను అడుగుతున్నాను. ఓకే, ఆ పేరు రావద్దు, మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టొద్దు.
డ్రెస్ వేసుకొని కూడా, పోలీ డ్రెస్ వేసుకొని కూడా ఆర్తులు ఇస్తారు, అట్లా ఉంది.
ఓకే, సో టోటల్గా ఇక్కడ ఫేమ్ అనమాట. ఫేమ్ ఉండొద్దు అండ్ ఆ ఫేమ్ వీళ్ళకి ఎక్కువ ఉంది, వీళ్ళ ఫేమ్ని డీఫేమ్ చేయాలి. అండ్ రెండోది అభిషేకాలు వీళ్ళు చేయొద్దు. మూడోది డబ్బు. వీటి కోసం గుళ్ళల్లో గొడవలు జరుగుతున్నాయి. అసలు మీకు తెలుసు ఆల్రెడీ పవన్ గారు చాలా మందికి తెలుసు, చాలా వీడియోలు viral అయినాయి కాబట్టి.
అమ్మవారు దాసలనే ఉంటాడు, అంతా అమ్మవారు పూజలే చేస్తాడమ్మా, ఏం చేయడు, పుట్టి పూజలే, అమ్మవారు అభిషేకాలే అంతే, మా ఏం చేయడు.
ఓన్లీ పూజలు చేస్తుంటాడు, ఏం చేయడు. ఓకే, సరే.
నేను అమ్మవారి సామాను ఇంట్లో పెట్టుకుంటా, పూజ సామాను అంతే అంతే మేడం.
ఓకే, సో చూస్తున్నారు కదా జనాలు, ఇప్పుడు వాళ్ళు న్యాయం కావాలి అని అనుకుంటున్నారు.
మీరు న్యాయం చేయాలి అంతే, న్యాయం.
మరి మీరు ఇప్పటివరకు వాళ్ళ సైడ్ కూడా విన్నారు అండ్ ఇటు సైడ్ తన సైడ్ కూడా విన్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళ వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.